గర్భఫలము లేని వాళ్ళు నిలబడండి, చేతులు ఎత్తండి, మీ తలల మీద తైలం పెట్టుకోండి, తల మీద తైలం పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి. తల మీద తైలం పెట్టుకున్నారా? ఓకే, నేను ప్రార్థన చేస్తున్నాను. బ్లూ చుడిదార్, బ్లూ చుడిదార్, నీ మీదకు పరిశుద్ధ ఆత్మ దేవుడిని తాకుతున్నాడు, తాకుతున్నాడు. మీరందరూ అలాగే చేతులు ఎత్తి తలల మీద తైలం పోసుకున్నానండి. ప్రభు, ఎవరైతే ఇక్కడ గర్భఫలము కొరకు వచ్చారో యేసు నామములో మూయబడిన గర్భము తెరబడును గాక, మూయబడిన గర్భము తెరబడును గాక. ప్రతి ఆటంకమును లయపరుస్తున్నాను, వారి దాంపత్యమును దీవిస్తున్నాను, ప్రతి బలహీనత నుంచి విడుదలిస్తున్నాను. మృతతుల్యమైన గర్భము యేసు నామములో జీవాత్మతో నింపబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీరు కన్సీవ్ అయ్యారు, దేవుడు మీ గర్భాలను తాకాడు. మీరు విశ్వాసముతో తిరిగి వెళ్ళండి, మీరు మీ బిడ్డల్ని ఎత్తుకొని వస్తారు. హల్లెలూయా చెప్పండి.